దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమా స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. ప్రాముఖ్యంగా ఈరోజు ఆదివారం దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మనలను బలపరచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారని నమ్ముచున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకొని ఈ దినం మనందరి కోసం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా తండ్రి నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఎనభై నాలుగవ సంకీర్తన పదవ చరణమును చదువుకుందాం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము, చక్కని వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ ఆయన మనతో ఈ వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. కోరహు కుమారులకు ఉన్నటువంటి గొప్ప ఒక ఆశ ఏంటంటే, వారి జీవితంలో ఉన్నటువంటి ఒక గొప్ప ఆలోచన ఏంటంటే, భక్తిహీనుల గుడారములో నివసించడం కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండడం మాకు ఇష్టం. దేవునితో సహవాసం చేయడం, దేవునికి దగ్గరగా ఉండడం, దేవుని మందిరం యొక్క ద్వారము దగ్గర మాకు కూర్చోవడం ఇష్టం అని కోరహు కుమారులు తెలియచేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, అటువంటి ఆసక్తిని, ఆశను వారు కలిగి ఉన్నారు కాబట్టి దేవుడు వారిని ఆశీర్వదించి దేవుని మందిరంలో ఉండే కృపను వారికి అనుగ్రహించినట్లుగా వారి జీవితంలో మనం చూడగలం. ఈరోజు దేవుని బిడ్డలారా, కోరహు కుమారుల యొక్క ఆశను కనుక మనం గమనిస్తే వారి యొక్క ఆశ దేవుని మందిరంలో ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలని ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మన ఆశ ఏంటి దేవుని బిడ్డలారా? దేవునితో ఉండడం కంటే ఈరోజు దేవుని బిడ్డలారా ఆదివారం చాలామంది కూడా మందిరానికి సమయం అవుతున్నప్పటికీ కూడా ఇంకా మార్కెట్లోనే ఉంటూ ఉంటారు. చాలామంది చికెన్ షాప్లో ఉంటారు, మటన్ షాప్లో ఉంటారు, కూరగాయలు కొంటారు, ఎన్నో ఎన్నో కొంటూ ఉంటారు. ఈరోజే ఈరోజే వండుకోవాలి, ఈరోజే మార్కెట్కి వెళ్ళాలి. దీంట్లో చాలామంది జీవితంలో కోరహు కుమారులకు ఉన్నటువంటి ఆసక్తి లేదు, అటువంటి తృష్ణ లేదు, అటువంటి ఆలోచన లేదు.
వారికి ఆ ఆలోచన కలిగి ఉన్నారు కాబట్టి, దేవునికి దగ్గరగా ఉన్నారు కాబట్టి దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఈరోజు మనము కూడా అటువంటి ఆసక్తిని మనం కలిగి ఉన్నప్పుడు మనలను దీవించి గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. దావీదు జీవితంలో కూడా మనం గమనిస్తే, నా జీవితకాలం అంతా నేను మందిరంలోనే ఉండాలి, నీతో సహవాసం చేయాలి, నీతో మాట్లాడాలి, నేను ధ్యానించాలి అన్నటువంటి ఆలోచన దావీదు జీవితంలో కలిగి ఉన్నాడు కాబట్టి, దావీదు దేవునికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి దావీదును దేవుడు ఆశీర్వదించాడు. రూతు జీవితంలో కూడా బోయాజు పొలములో ఉండడానికి ఆసక్తి చూపించింది. ఎక్కడకు వెళ్ళలేదు, నేను ఇక్కడే ఉంటాను, బోయాజు దగ్గరే ఉంటాను, బోయాజు పొలములోనే ఉంటాను, అతని పాదముల దగ్గర నేను ఉంటానని రూతు ఉంది. రూతును దేవుని బిడ్డలారా దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయంలో మనం చూస్తే, పుట్టినది మొదలుకొని కుంటివాడు ఆ శృంగారం అనే దేవాలయం ద్వారం దగ్గర కూర్చోవాలని ఆసక్తి చూపించాడు. ప్రతిరోజు అక్కడికి వచ్చి కూర్చుంటున్నాడు. తన జీవితంలో ఒక ఆశీర్వాదమును చూడగలిగాడు. ఈరోజు మనము కూడా దేవుని మందిరానికి పరుగు పరుగున మనం వెళ్ళగలిగితే, దేవునితో సహవాసం చేయగలిగితే, దేవుని మందిరంలో ఉండి దేవుని మహిమపరిచినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన పరిస్థితులను మారుస్తాడు, మనలను ఆశీర్వదిస్తాడు, మన స్థితిగతులను మార్చి మన జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈరోజు కోరహు కుమారుకున్నటువంటి ఆసక్తి భక్తిహీనుల గుడారంలో నివసించడం కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండడం మాకు ఇష్టం. ఈరోజు మనం కూడా అటువంటి ఆసక్తిని మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనలను కూడా ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఈరోజు మాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు నాయన. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చండి ప్రభా. అయ్యా, మాలో కూడా అటువంటి కోరహు కుమారుల వల్ల ఆసక్తి మేము కలిగి ఉండడానికి, నీకు దగ్గరగా ఉండడానికి మాకు సహాయం చేయండి. ఈరోజు ఎంతమంది అయితే నీ దగ్గరకు వచ్చి ఉన్నారు, ప్రార్థన చేస్తున్నారు, నీ పాదాలు పట్టుకుని ఉన్నారు, నీతో సహవాసం చేస్తున్నారు, ఏ విషయాలు అయితే అడుగుతున్నారో ఆ కార్యాలను జరిగించి ప్రభా ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతంగా వారిని నింపమని, ఆశీర్వదించమని, సమాధానము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.